ఎన్నోసార్లు అనిపించింది చచ్చిపోవాలి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కానీ ఈరోజు ఇంత సజీవంగా కూర్చున్నావంటే నీ తలంపు మార్చిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆమేన్. ఈ వారంలో ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్నారు. చూడండి, పేపర్లు చూడండి, యూట్యూబ్లో చూడండి, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. కారు యాక్సిడెంట్లో వెళ్తున్న వారు కారు యాక్సిడెంట్లో చచ్చిపోయారు. సరైన మార్గంలో వెళ్తున్న వారు కూడా అటు నుంచి తప్పుగా వచ్చి గుద్దేసి చచ్చిపోయిన వారు చాలామంది ఉన్నారు ఈ రోజున. కానీ ఈరోజు ఇంత సజీవంగా ఉంచాడు అంటే దేవుణ్ణి పక్షాన ఏదో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చచ్చిపోతే మేలు అనుకోకు, బ్రతికున్న రోజులు దేవుని ఆరాధించాలని ఒక తీర్మానం చేసుకో. ఆమేన్, హల్లెలూయా. బ్రతుకుటైతే క్రీస్తే, చావైతే మేలే. హల్లెలూయా. ఎవరి యందు బ్రతకాలి బ్రతికిన రోజులంటే బండ అనే అనుభవం కలిగిన వాడి మీద ఆధారపడి బ్రతకాలి, అంతే. ఆమేన్. ఆ బండని ఆధారం చేసుకుని బ్రతికావనుకో, వానలు వస్తాయి, వరదలు.